పురుషుల్లో వీర్య కణాలు స్పామ్ కౌంట్ పెంచేటటువంటి నాలుగు వింతైన ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. ఇవి తింటే పురుషుల్లో స్పామ్ కౌంట్ రెట్టింపు అవుతుంది. రెగ్యులర్ డైట్లో ఉన్న వీటి పవర్ మీకు తెలియదు. పురుషుల్లో స్పామ్ కౌంట్ తగ్గిపోవడం ఇప్పటి యువతలో పెద్ద సమస్యగా మారిపోయింది. కానీ మందులు కాకుండా మీ పల్లెంలోని వింతగా కనిపించే కొన్ని న్యాచురల్ ఫుడ్స్ని ఇవి మీ ఫెర్టిలిటీని మళ్ళీ గొప్ప స్థాయికి తీసుకువెళ్తాయి. ఒకటి పంకిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు. వీటిలో జింక్ అత్యధికంగా ఉంటుంది. జింక్ టెస్టోస్టెరాన్ హార్మోన్ని పెంచుతుంది. ఇది స్పామ్ ప్రొడక్షన్కి కీలకం కాబట్టి రోజు ఒక చిన్న చెంచా తినండి. ఇక రెండు, అశ్వగంధ పౌడర్. అశ్వగంధ పౌడర్ గురించి రెండు వేల పదమూడు స్టడీ ప్రకారం అశ్వగంధ వాడిన పురుషుల్లో నూట అరవై ఏడు శాతం స్పామ్ కౌంట్ పెరిగింది, యాభై మూడు శాతం మోటిలిటీ మెరుగైంది. కాబట్టి అశ్వగంధను రోజు ఉదయం పాలలో ఒక టీ స్పూన్ కలుపుకొని తాగండి. ఇక మూడు, డేట్స్, ఖర్జూరాలు. ఖర్జూరాల్లో ఉండే amino acids, natural sugars testosterone స్థాయిలను సపోర్ట్ చేస్తాయి. ఇస్లామిక్ తిబులో కూడా ఖర్జూరాలు శక్తివంతమైన వంశ పరంపర ఔషధం అని చెప్తారు. కాబట్టి రోజు మూడు నుండి ఐదు ఖర్జూరాలు తినే ప్రయత్నం చేయండి. ఇక నాలుగు, గార్లిక్, వెల్లుల్లి. అలేసిన్ అనేటటువంటి న్యాచురల్ కంపౌండ్ వల్ల బ్లడ్ ఫ్లో పెరిగి టెస్టిస్కి ఆక్సిజన్ సరఫరా మెరుగవుతుంది, హార్మోన్స్ బ్యాలెన్స్కి సహాయపడుతుంది. ఇది టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్ని పెరిగేలా చేస్తుంది. కాబట్టి రోజు ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు తినండి, చాలా మంచిది. ఇక ఐదు, వాటర్ మిలన్ సీడ్స్ మరియు సన్ఫ్లవర్ సీడ్స్. వీటిలో విటమిన్ ఈ మరియు జింక్లు పుష్కలంగా ఉంటాయి. అవి స్పామ్ క్వాలిటీ మరియు క్వాంటిటీని పెంచుతాయి మరియు ఆక్సిడేటివ్ డ్యామేజ్ని తగ్గించి టెస్టిక్యులర్ హెల్త్ని ప్రోత్సహిస్తాయి. కాబట్టి రోజు ఈ సీడ్స్ని ఒకటి లేదా రెండు టీ స్పూన్లు తినేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు తినే ఆహారం మీ బలానికి మూలమన్న విషయం తెలుసుకోండి. స్పామ్ కౌంట్ తగ్గినంత మాత్రాన మందుల వెనక పడకండి. ఈ ఐదు న్యాచురల్ ఫుడ్స్ను ముప్పై రోజులు పాటించండి, శక్తి మళ్ళీ తిరిగి వస్తుంది. అలాగే మీకు ఈ విషయంలో స్పామ్ కౌంట్ అనేది తక్కువగా ఉంటే షాహీ మాజూన్ని ఒక్కసారి ఉపయోగించండి. ఈ రీల్ సేవ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి.